హాయ్ అండి, నమస్తే. Dream హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. మీరు వీడియోలో చూడొచ్చండి. ఇది చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఓపెన్ ల్యాండ్ అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి చౌడవరం అండి. చౌడవరంలో వస్తుందండి. guntur నుంచి చిలకలూరిపేట వెళ్ళే హైవే ఉంది కండి, దాని పక్కనే వస్తుందండి. జస్ట్ ఒక 100 మీటర్స్ ఉంటుందండి హైవే నుంచి. ఇక్కడ మొత్తం వచ్చేసండి 6292 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఇది డొంక రోడ్ ఫేసింగ్ వస్తుందండి. చూడొచ్చండి, చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. guntur నుంచి చిలకలూరిపేట వెళ్ళే హైవే పక్కనే వస్తుందండి. 100 మీటర్స్ అండి జస్ట్ ల్యాండ్కి, హైవేకి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, ఒక గజం వచ్చేసి 4300 అండి. చూడొచ్చు, చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తే మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. అలాగే ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.